జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
దించు దించు కెమెరా దించు, కెమెరా దించు తొందరగా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
బల్ల పెట్టు. ఆమె.
భారతదేశపు రాజ్యాంగం అమలు దినోత్సవాన్ని పురస్కరించుకొని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, భారత రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నివాళులర్పించడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి చక్కని పరిపాలన అందించేందుకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకోవాలనే తలంపుతో ఆ రోజున ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి బాబాసాహెబ్ అంబేద్కర్ చైర్మన్గా ఉన్నారు. వారి నాయకత్వంలో భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను పరిశీలించి ప్రస్తుతం అమలవుతున్నటువంటి మన భారత రాజ్యాంగాన్ని నిర్మించారు. దాన్ని ఈ రోజు నుంచి అమలు చేసేటటువంటి కార్యక్రమాన్ని, అంటే ఇదే డేటుని అమలుకు నోచుకున్నది.
ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నలభై తొమ్మిదవ సంవత్సరం, నలభై ఏడులో వస్తే నలభై తొమ్మిదవ సంవత్సరంలో దీన్ని పెట్టారు. యాభైవ సంవత్సరం నుంచి దీన్ని అమలు చేస్తూ వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారత రాజ్యాంగం చెక్కు చెదరకోకుండా ఏదో చిన్న చిన్న అమెండ్మెంట్స్తో తప్ప అదే రాజ్యాంగం అమలవుతూ ఉన్నది. చాలా చక్కగా అమలు జరుగుతూ ఉంది, వివాదాలు లేకోకుండా. అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఈ సందర్భంలో కొన్ని విషయాలు కూడా చెప్పాలి. ఏదైనా రాజ్యాంగం ప్రకారం నడవలసిందే. న్యాయ వ్యవస్థ కానీ, పొలిటికల్ వ్యవస్థ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ, ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి ప్రెస్ కానీ, ఇవన్నీ కూడా రాజ్యాంగ పరిధుల్లోనే వారి వారి విధులను నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరికైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రాజ్యాంగం ప్రకారం మాత్రమే నడుచుకోవాలి తప్ప రాజ్యాంగేతర శక్తులుగా తయారు కాకూడదు. దురదృష్టం ఏమిటంటే ఇవాళ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం రాజ్యాంగేతర శక్తిగా ఏర్పడి రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి, రూల్స్ పక్కకు పెట్టి, చట్టాలను పక్కకు పెట్టి కక్ష సాధింపులుగా తయారవటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నారు. వారు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో లేనప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే వారిని వ్యంగ్యంగా మాట్లాడారో లేదా పోస్టులు పెట్టారో, చట్ట ప్రకారంగా పోస్టులు పెట్టినవి కూడా, సెన్సార్ అయిన సినిమాలో ఉన్నటువంటి భాగాలు కూడా అన్నిటినీ బయటకు తీసి ఇవాళ కక్ష సాధించటమే ప్రధాన ధ్యేయంగా ఇవాళ ఉన్న ప్రభుత్వం పనిచేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నాం. ప్రభుత్వం ముందు అనేక అంశాలు ఉంటాయి, అమలు చేయాల్సినటువంటి అంశాలు. ఎన్నికల్లో వారిచ్చినటువంటి వాగ్దానాలను తూచా అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూడా వారికి ఉంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను అమలు పక్కకు పెట్టి కేవలం కక్ష సాధించాలనేటువంటి దృక్పథంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేయటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. అందువల్లనే మీ అందరికీ తెలుసు, లోకేష్ బాబు గారు ఇవాళ మంత్రిగా ఉన్నారు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా. ఆయన ఎన్నికలకు ముందు చెప్పాడు, నేను ఒక రెడ్ బుక్ రాస్తున్నాను, ఆ రెడ్ బుక్ వల్ల దానిలో రాసుకున్న వాళ్ళందరినీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తేలుస్తానని. ఇవాళ ఐదు మాసాల నుంచి రెడ్ బుక్లోని అంశాలను తేల్చే కార్యక్రమంలో ఉన్నారు. ఐదు సంవత్సరాలే కాదు, ఐదు మాసాలే కాదు, ఈ ఐదు సంవత్సరాలు కూడా అదే కార్యక్రమంలో ఉండే విధంగా కక్ష సాధింపు ధోరణితో ఇవాళ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. చాలా దురదృష్టమని మనవి చేస్తున్నా. వారికి బ్రూట్ మెజారిటీ వచ్చింది, ఇక మాకేం తిరుగులేదు. పోలీసులు మేము ఏం చెప్తే అది చేయాలి, ఎవరిని పట్టుకురమ్మంటే వాడిని పట్టుకురావాలి, ఎవరిని లోపలేయాలంటే వాడిని లోపలేయాలి అనేటువంటి పద్ధతుల్లో ఒక్కొక్క వ్యక్తి మీద ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, ఐదు కేసులు కాదు, ఇరవై కేసులు, ముప్పై కేసులు, పదిహేను కేసులు పెట్టి ఈ పోలీస్ స్టేషను, ఆ పోలీస్ స్టేషను, ఈ కోర్టు, ఆ కోర్టు తిప్పి చాలా హింసించేటటువంటి కార్యక్రమం, భయపెట్టేటటువంటి కార్యక్రమం ఎప్పుడూ లేని విధంగా, బహుశా బ్రిటిష్ వారు పరిపాలన చేసే రోజుల్లో కూడా స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వారి మీద ఇన్ని కేసులు పెట్టి ఉంటారని నేను అనుకోను. ఆ విధంగా ఒక అణిచివేత ధోరణితో సోషల్ మీడియాని కానీ మీడియాని కానీ అణిచివేయాలనేటువంటి ఒక దురుద్దేశపూర్వకంగా భయపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి మరి మనం సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నాకన్నా ముందు, మీకన్నా ముందు, ప్రజలకన్నా ముందు లోకేష్ బాబు ఈ రెడ్ బుక్ రాసి రచించినటువంటి రచయిత లోకేష్ బాబు గారి సమాజానికి చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అతను దోషిగా భవిష్యత్ కాలంలో నిలబడేటటువంటి పరిస్థితి కూడా ఉంటుందని ఈ సందర్భంగా ఏదైతే భారత రాజ్యాంగం అమలు దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను కూడా ప్రజలు ఆలోచన చేయాలని మనవి చేస్తూ, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి చాలా మేధస్సునంతా ఉపయోగించి బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారత రాజ్యాంగాన్ని, ప్రస్తుతం అమల్లో ఉన్న రాజ్యాంగాన్ని రచించినటువంటి వారికి మనం అందరం కూడా ఘనంగా నివాళులు అర్పించడం ద్వారా ఆ రాజ్యాంగం యొక్క పవిత్రతను మనం గుర్తించాలని ఈ సందర్భంగా చెప్పదలుచుకుని అందరూ కలిసి వాళ్ళ వారి ఘనంగా నివాళులు అర్పించామనేది కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.